ప్రవాస భారతీయులంతా వికసిత్ భారత్ రన్లో కలిసి అడుగులు వేసి జన్మభూమిపై మమకారాన్ని చూపెట్టారు. భారతీయ అమెరికన్ కమ్యూనిటీ న్యూయార్క్ నగరంలోని భారత కాన్సులేట్ జనరల్ మద్దతుతో న్యూజెర్సీలోని శ్రీ శివ విష్ణు ఆలయం సాయిదత్త పీఠం ఆధ్వర్యంలో వికసిత్ భారత్ రన్కు అద్భుతమైన స్పందన లభించింది. మన భారతీయ ఐక్యత ప్రగతిని వికసిత భారత్ రన్ ద్వారా ప్రదర్శించారు. ఎడిసన్లోని ఓక్ ట్రీ సాయిదత్త పీఠం పార్కింగ్ నుండి ఈ రన్ ప్రారంభమైంది. మన మాతృభూమి సాధించిన అద్భుత ప్రగతిని, ముఖ్యంగా ముప్పై ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ దిశగా భారతదేశం సాగిస్తున్న చారిత్రక ప్రయాణాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా జరిగిన ఈ పరుగులో ప్రవాస భారతీయుల ఉత్సాహం పరవళ్లు తొక్కింది. భారత్ అమెరికా మైత్రిని మరింత పటిష్టం చేసేందుకు ఈ రన్ ఒక వేదికగా మారింది. ఈ కార్యక్రమానికి న్యూయార్క్ నుండి Deputy Consul General of India Visakha Jayesh Bhai Harsh, New Jersey మాజీ Deputy Speaker Commissioner Emeritus Upendra Chivukula, Sai Datta Peetham Shri Shiva Vishnu మందిరం చైర్మన్ రఘు శర్మ శంకరమంచి, కమ్యూనిటీ లీడర్స్ కృష్ణారెడ్డి అనుగుల, విలాస్ జంబుల, దాము గేదెల, తానా, ఆటా, నాట్స్, టీటీఏ, మాటా, టీఫాస్, హెచ్ఎస్ఎస్, ఇండో అమెరికన్ సంస్థతో పాటు పలు స్థానిక, జాతీయ, ప్రవాస భారతీయ సంస్థలను కలుపుకొని సాయిదత్తా పీఠం ఈ రన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది. విశాల్ హర్ష్, కృష్ణారెడ్డి, ఉపేంద్ర, గోపి ఆంచంట, మోహన్ దేవరకొండ, శ్రీనివాస్ భర్తవరపు, శ్రీహరి మందాండి, సంతోష్ కోరం, కిరణ్ దుద్దిగా, శ్రీకాంత్, అశ్విన్ గోస్వామి, కల్పనా శుక్లా తదితరులు మాట్లాడుతూ భారత ముప్పై ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపు ప్రయాణం చేస్తోందని, Fit India, Startup India, Make in India కార్యక్రమాలు భారత్ ఖ్యాతిని పెంచాయన్నారు. డిజిటల్ ఇండియా, యూపీఐలతో ప్రపంచంలోనే పెద్ద ఎత్తున లావాదేవీలు జరుగుతున్నాయన్నారు. వికసిత్ భారత్ నిర్మాణంలో ప్రవాస భారతీయుల సహకారం వంటి పలు అంశాలపై భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఎంతగానో శ్లాఘించారు. వికసిత భారత్లో ప్రవాస భారతీయుల పాత్ర ఎంత కీలకం అనేది ఈ రన్ ద్వారా చాటి చెప్పింది. ఈ సందర్భంగా విశాల్ హర్ష్ దేవాలయ ప్రాంగణంలో పూదోటలో ఒక ఎవర్ గ్రీన్ మొక్కను కూడా నాటారు. ఈ కార్యక్రమానికి పలువురు మహిళలు కూడా విచ్చేశారు. సాయిదత్త పీఠం ఉదయాన్నే అందరికీ అల్ప ఆహారాన్ని అందించింది. వికసిత్ భారత్ టీ షర్ట్ను కూడా నిర్వాహకులు అందించారు. ప్రీతి నీలిమ ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు.